హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ టిఫిన్ ఏమీ చేయలేదండి. అన్ని పనులు అయిన తర్వాత ఇలా బ్రెడ్ నేతితో వేసి కాల్చి పిల్లలకి ఇచ్చేసాము. ఇంకా నేను అయితే 10:30కే గుడికి వెళ్ళాను. తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా కళ్యాణం అని పిలిచారు. పిల్లలు ఎవరు రాలేదండి. నేను ఒకదాన్నే వెళ్ళాను. స్వామివారు లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయస్వామి చూడండి ఎంత బాగున్నారు. ఇప్పుడే కళ్యాణం అయిందంటండి. ఇదైతే ఎప్పుడు ఉండే మా వెంకటేశ్వర స్వామి అండి, వైభవ్ వెంకటేశ్వర స్వామి. వాళ్ళ కుటుంబం మట్టుకు ఇలా వచ్చి కళ్యాణం చేయించుకున్నారు. ఇది హైదరాబాద్ వాస్తవ్యులు అంటండి. ఇక్కడికి వచ్చి చుట్టాల ఇంటికి వచ్చి చేయించుకున్నారండి. ఇలాగా తెలిసిన వాళ్ళమని పిలిచారు. ఇంకో గోదాదేవి అటు సైడు అమ్మవారు ఇలా ఉన్నారు. ఇంకా కళ్యాణం అయిన తర్వాత బయట అయితే ఇలా భోజనాలు ఏర్పాటు చేశారు. ఇంకా భోజనం అయితే నేను గుడిలోనే తిని వచ్చేసానండి. ఇంటికి వచ్చేసరికి మా పిల్లలు అయితే వంట బాగానే వండుకున్నారు. వేడిగా రైసు, చేపల పులుసు, ఇంకా చేపలో ఉండే గుడ్డు అదేంటి శన అంటారు కదా, దాన్ని కూడా ఇలా ఫ్రై చేసుకున్నారు. వంట అయితే బాగానే చేసుకుని భోజనాలు అయితే చేశారు. ఇంకా నెయ్యి, పెరుగు ఇవన్నీ మామూలే కదండి. ఇంకా ఆ తర్వాత స్కూల్ యాక్టివిటీస్ పిల్లల గురించి వెళితే ఇంకా ఏదో రింగ్ ఆట ఏంటండి, రింగ్లోనే ఇలా జంప్ చేసినట్టు చిన్నపిల్లలు కదండి, ఏం ఆటలు ఉంటాయి, ఇలా ఏవో చిన్న చిన్న ఐటమ్స్ పెట్టి ఆడిస్తున్నారు. ఆ యూనిఫామ్ డ్రెస్లో ఉన్నవాడు గౌతమ్ అండి. బాగానే స్పీడ్గా వెళ్తున్నాడు, కానీ లాస్ట్ రింగ్ సరిగా వేసుకోలేకపోయాడు. ఇంకా ఫస్ట్ లైన్లో ఫస్ట్ ఇటు నుంచి ఫస్ట్ ఉన్నవాడు గౌతము, అటు నుంచి థర్డ్ లైన్లో రెడ్ బ్లాక్ వేసుకున్న టీ షర్టు బ్లాక్ ప్యాంట్ వేసుకున్న అమ్మాయి ఏమో సమన్విత. మనవలు టీచర్ అయితే సార్ అయితే బాగానే నేర్పుతున్నారండి. ఆ తర్వాత అయితే టీచర్ క్లాస్ రూమ్లో ఏదో సాంగ్ నేర్పుతున్నారండి. టీచర్ కూడా రౌండ్గా తిరిగిపోతూ బాగానే చెప్తుంది. వీళ్ళ యాక్టివిటీ.
టీచర్ అయితే వంగ నుంచి బాగానే నేర్పేస్తుందండి గుండ్రంగాను. పిల్లలు కూడా ఆసక్తితో బాగానే నేర్చుకుంటున్నారు. ఎండలు అయితే బాగా ఎక్కువైపోయినాయి కదండి, పిల్లలు చోటలు కక్కేసుకుంటున్నారు ఇంటికి వచ్చేసరికి. ఇది ఇంకా ఇంటికి భోజనాలు అయిన తర్వాత ఫ్రూట్స్ అయితే ద్రాక్ష పళ్ళు అండి, స్వీట్ అయితే మిల్క్ మైసూర్ పాక్ ఉంది. ఇంక ఇదేనండి ఈ రోజుకైతే కనుక. బాయ్ అండి.